మరి మేము వాడపల్లి వస్తామని మొక్కుకున్నాం. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ కొత్తపేట పట్టిన అవినీతి దరిద్రాన్ని పారదోలడానికి సత్యానందరావు రావాలని చెప్పేసి మేము అందరూ ఏకాగ్రంగా వాడపల్లి నడకబాటను వస్తానని చెప్పేసి మొక్కుకున్నాం. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు వాడపల్లి వెళ్తున్నాం. వాడ
నమస్కారం అండి. మేము అవిడి గ్రామం నుంచి సత్యానందం గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారిని మొక్కుకున్నాం. ఆ మొక్కు తీర్చడం కోసం ఆవిడ గ్రామం నుంచి యాభై మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కాలినడకన వెంకటేశ్వర స్వామి మొక్కు తీసుకోవడం కోసం బయలుదేరారు.
Audio Jungle.